దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో.
భరతనాట్యం దక్షిణ భారతదేశంలో నాట్యశాస్త్రం రచించిన భరతముని పేరుతో పుట్టి ప్రసిద్ధిగాంచిన ఒక శాస్త్రీయ నృత్య విధానం. భారతీయ నాట్య విధానాలన్నింటిలోనూ సంతరించుకుంది. దానికి ప్రధాన కారణం దాని మూలాలు మత ప్రాధాన్యతను కలిగి ఉండటమే. అంతేకాక తమిళుల చొరవ, ఆ శాస్త్రాన్ని తమ సొంతంగా వారు భావించటం కూడా భరతనాట్య ప్రభావానికి కారణాలు. పుట్టుక విషయానికి వస్తే భరతనాట్యాన్ని రచించింది భరతముని కాగా, ప్రస్తుతం వాడుకలో ఉన్న భరతనాట్య శాస్త్రాన్ని ఒక తాటిపైకి తెచ్చి అమలు పరిచిన తంజావూరుకి చెందిన చిన్నయ్య, పొన్నయ్య, శివానందం, వడివేలు అనబడే నలుగురు అన్నదమ్ములైన నట్టువన్నులు. వీరు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు. విద్వాన్ శ్రీ మీనాక్షి సుందరం పిళ్ళై వీరి వారసులే. ఈ కళను దేవాలయం బయటికి తెచ్చి ఒక వినోదంగా కాకుండా ఒక శాస్త్రంగా గుర్తింపు, గౌరవం తెచ్చి సామాన్యులందరికీ అందుబాటులోకి తెచ్చిన వారు రుక్మిణీదేవి అరండేల్. ఈమె మెద్రాసు దగ్గరి తిరువన్మయూర్లో కళాక్షేత్ర అనబడే గురుకుల స్థాయి పాఠశాల స్థాపించారు. భరతనాట్యం అనేది తమిళనాడులో ఉద్భవించిన ఒక భారతీయ శాస్త్రీయ నృత్య రూపం. ఇది భరతముని నాట్యశాస్త్రంపై ఆధారపడి ఉంటుంది మరియు ముఖ్యంగా హిందూ మత ఇతివృత్తాలు, ఆధ్యాత్మిక భావాలను వ్యక్తీకరిస్తుంది. ఈ నృత్యంలో ఖచ్చితమైన కదలికలు, పదునైన అంచులు మరియు వ్యక్తీకరణ శరీర భాష ఉంటాయి. ఇది భారతీయ సంస్కృతిలో ఒక భాగం. పూర్వకాలంలో దేవాలయాల్లో ప్రదర్శించబడేది. భరతనాట్యం నృత్యానికి తోడుగా కర్ణాటక సంగీతాన్ని ఉపయోగిస్తారు. భరతనాట్యం యొక్క గణిత ఖచ్చితత్వం కర్ణాటక సంగీతంలో సమానంగా ఉంటుంది. భరతనాట్యం సాధారణంగా కూచిపూడి కంటే పురాతనమైనదిగా పరిగణించబడుతుంది. భరతనాట్యానికి కనీసం రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉందని, పురాతన తమిళనాడు ఆలయ సంప్రదాయాలలో మూలాలు ఉన్నాయని నమ్ముతారు. శాస్త్రీయ నాట్యాలు భరతనాట్యం, కూచిపూడి, కథకళి, ఒడిస్సీ, మణిపురి వంటి అనేక భారతీయ శాస్త్రీయ నాట్య రీతులు ఉన్నాయి. అనేక నాట్య రూపాలు శతాబ్దాలుగా భారతదేశ సంస్కృతిలో అంతర్భాగంగా ఉన్నాయి. వాటికి గొప్ప చరిత్ర ఉంది. కొన్ని నాట్యాలు, ముఖ్యంగా శాస్త్రీయ నృత్యాలు దైవిక అనుభవాన్ని పెంపొందించడానికి ఉద్దేశించబడ్డాయి. నాట్యం చేయడం వల్ల శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం కలుగుతాయి.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.